చాలామంది ఏమడుగుతున్నారంటే, సార్ నేను చాలా మంచిగా అఫర్మేషన్ చేస్తున్నాను సార్, రెగ్యులర్గా మెడిటేషన్ చేస్తున్నాను, కానీ అనుకున్న రిజల్ట్స్ రావటం లేదు, గోల్స్ రీచ్ అవ్వలేకపోతున్నాను అని అడుగుతున్నారు. వాళ్ళ కోసం ఈ వీడియో. కాబట్టి చివరి వరకు ఈ వీడియోని స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, నేను Law Of Attraction గురించి ట్రైనింగ్ ఇస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ క్లాసెస్ ద్వారా మీకు Law Of Attraction నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ సబ్జెక్ట్ ఏంటంటే ఎంత సూపర్ సబ్జెక్టో అంత డెలికేట్ సబ్జెక్ట్. కాబట్టి మీరు చేసే ప్రతి పని, మీరు ఆలోచించే ప్రతి ఆలోచన ఎరుకతో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక బిజినెస్ మొదలుపెట్టారు అని అనుకుందాము. ఆ బిజినెస్ మొదలుపెట్టినప్పుడు మీరు మీ మనసు చెప్పినట్టు కాకుండా ఎవరో పక్క వాళ్ళు ఇచ్చే సలహాలు అవ్వచ్చు, పక్క వాళ్ళు ఇచ్చే నెగిటివ్ ఆలోచనలు అవ్వచ్చు, అలాంటివన్నీ మీ మైండ్లో పెట్టుకొని ఆ బిజినెస్ మొదలు పెడతారు. ఒక బిజినెస్ మొదలు పెట్టారు అంటే అది మీ ఆలోచనలకి అనుగుణంగా మీ సబ్కాన్షియస్ మైండ్ మీకు ఏమైతే కనిపిస్తుందో అలాగ ఆలోచిస్తూ చేస్తే దాంట్లో రిజల్ట్స్ వస్తాయి. కానీ పక్క వాళ్ళు ఇచ్చే ఇన్పుట్స్, ఎందుకంటే మీరు పర్ఫెక్ట్గానే ఆలోచిస్తారు, మీరు మంచి డెసిషన్లు తీసుకుంటారు ఒక పాజిటివ్ వేలో. బట్ మీరు ఎవరినైతే సలహాలు అడుగుతారో వాళ్ళు ఇచ్చే నెగిటివ్ ఆలోచనలు లేదంటే ఒక భయాలు అనేవి ఉంటాయి చూసారా, అలాంటివి కూడా మీరు చేసే పనిలో, మీరు మొదలుపెట్టే పని మీద ఇంపాక్ట్ చూపిస్తుంది, ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇలాంటి విషయాలపైన ఎరుకతో ఉండండి. మీరు యూనివర్స్ కనెక్షన్ తీసుకొని మీరు విశ్వాన్ని నమ్ముకొని గనక పని మొదలు పెడితే మీకు నచ్చినట్టు ఆ పనిని చేయండి. పక్క వాళ్ళ సలహాలు, పక్క వాళ్ళు ఇచ్చే ఆలోచనలు మీ బిజినెస్లో కానీ మీరు చేస్తున్న పనిలో కానీ యాడ్ చేయకండి. ఇంకొకటి ఏంటంటే, మీరు చేస్తున్న పనులు ఫెయిల్ అవ్వడానికి మీరు ఎంత పర్ఫెక్ట్ మెడిటేషన్ చేస్తున్నా, ఎంత బాగా ఎఫర్మేషన్ చెప్పుకున్నా సరే, మానవ సహజంగా ఏవో కొన్ని నెగిటివ్ ఆలోచనలు వస్తూనే ఉంటాయి. సింపుల్గా మీరు ఏం చేస్తారంటే కట్, డిలీట్. ఆ నెగిటివ్ ఆలోచన ప్లేస్లో ఒక నాలుగైదు పాజిటివ్ ఆలోచనలు చేసుకోవడం అలవాటు చేసుకోండి. ఒక నెగిటివ్ ఆలోచన రాగానే దాన్ని కట్ చేయకుండా దానికి ఇంకొక కొన్ని నెగిటివ్ ఆలోచనలు దానికి మీరే ఒక తీగలాగా అల్లుకోవడం అలవాటు చేసుకోకండి. ఒక నెగిటివ్ ఆలోచన వచ్చిందంటే అక్కడితో కట్ అయిపోవాలంతే. వీలైతే ఇంకొక పాజిటివ్ ఆలోచన యాడ్ అవ్వాలి నాలుగైదు, అంతేకాని నెగిటివ్ ఆలోచనలకి తీగలాగా కంటిన్యూ చేయొద్దు.
చూడండి, ఇక్కడ ఒక చిన్న స్టోరీ ఎలాగ మన ఆలోచనలు అల్లుకుపోతాయి అనడానికి మీరు చిన్నప్పటి నుంచి ఒక స్టోరీ వినే ఉంటారు. చిన్నప్పుడు చూడండి, ఒక రాజు ఉన్నాడు, ఆ రాజుకి ఏడుగురు కొడుకులు ఉన్నారు అని చిన్న ఒక మాట అనేసరికి మీ ఆలోచన వెనక్కి వెళ్ళిపోయి ఉంటుంది. రాజు ఉన్నాడు, రాజుకి ఏడుగురు కొడుకులు ఉన్నారు, ఏడుగురు కొడుకులు వేటకెళ్ళారు. ఇలాంటి ఆలోచనలు చూసారా అలా ఎలా అల్లుకుపోతున్నాయి. అలాగే మీకు ఒక నెగిటివ్ ఆలోచన వచ్చింది అంటే ఆ నెగిటివ్ ఆలోచనకి ఇమ్మీడియట్గా ఎన్నో నెగిటివ్ ఆలోచనలు ఒక అల్లులాగా వెళ్ళిపోతుంటాయి, ఒక తీగలాగా అల్లుకుంటూ వెళ్ళిపోతుంటాయి. అలాంటి వాటిని మీరు కట్ చేయాలి. గుర్తుపెట్టుకోండి, అలాంటి ఆలోచనలు మీరు కట్ చేయాలి. ఒక గిన్నె నిండా మిల్క్ ఉన్నది, ఒక గిన్నె నిండా పాలు ఉన్నాయి, మంచి పాలు, చక్కగా దాన్ని అందులో హార్లిక్స్ కలుపుకొని తాగొచ్చు, చక్కగా టీ పెట్టుకోనో కాఫీ పెట్టుకోనో తాగొచ్చు. అదే గిన్నె నిండా మిల్క్లో ఒక చిన్న ఉప్పు పడింది అనుకోండి, ఏమవుతుంది? మొత్తం మిల్క్ పాడవుతుంది. అలా ఎలా జరుగుతుందో అలాగే గనక మీరు ఎంతో పర్ఫెక్ట్గా ఎఫర్మేషన్ చేస్తున్నారు, చక్కగా మెడిటేషన్ చేస్తున్నారు, ఒక గోల్ వైపు ఒక గోల్ పెట్టుకొని ఒక కోరికను పెట్టుకొని దాని వైపు చాలా ఫోకస్గా వెళ్తున్నారు. అలాంటప్పుడు గనక మీకు ఒక నెగిటివ్ ఆలోచన వచ్చి దానిని మీరు కంటిన్యూగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ దానిని ఎక్కువగా నెగిటివ్ పెట్టుకొని మీ సబ్కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ చేసేసారనుకోండి, మీరు ఇంత కష్టపడి చేస్తూనే ఇంత ఎఫర్ట్స్ పెట్టి చేస్తున్న ఎఫర్మేషన్స్ మెడిటేషన్ అనేది ఫెయిల్ అవుతుంది. కాబట్టి నేను మళ్ళీ చెబుతున్నాను, ప్రతి విషయంలోని ప్రతి మాటతోనూ ఎరుకతో ఉండండి. మీ ఆలోచన ప్రతి దాన్ని ఎరుకతో ఉండండి. చూడండి, మీరు ఒక పెద్ద షాపింగ్ మాల్కో లేదంటే ఒక సూపర్ మార్కెట్కో వెళ్ళారు. అక్కడ చాలా కెమెరాలు ఉంటాయి. ఎవరు ఏం చేస్తున్నారు, ఎవరు ఏ వస్తువు తీసుకొని పాకెట్లో పెట్టుకుంటున్నారు అనేది ఆ సూపర్ మార్కెట్ యజమాని, ఆ షాపు ఓనర్ అక్కడ అబ్జర్వ్ చేస్తూనే ఉంటాడు కదా. ఆయన అబ్జర్వ్ చేస్తున్నాడని చెప్పేసి ఇక్కడ షాపులో ఉన్న వాళ్ళు ప్రతి విషయంలోని చాలా జాగ్రత్తగా ఏదైతే తీస్తున్నారో, ఎలాగైతే బిహేవ్ చేస్తున్నారు, ఏదన్నా వస్తువులు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా దొంగలు వచ్చారు, వాళ్ళు తీసుకొని జోబులో పెట్టాలన్నా సరే ఆలోచిస్తూ ఉంటారు కదా. ఎందుకంటే కెమెరాలు వాచ్ చేస్తూ ఉంటాయి, సూపర్ మార్కెట్ ఓనర్ అవి చూస్తూ ఉంటాడు కాబట్టి. అలాగే యూనివర్స్ కూడా, విశ్వం కూడా మీ ప్రతి ఆలోచనని వాచ్ చేస్తూ ఉంటుంది, సీసీ కెమెరా లాగా నిఘా పెట్టి ఉంటుంది అనే భావనను కలిగి ఉండండి.
అంటే మీరు ఆలోచించే ప్రతి ఆలోచన సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయ్యి విషయం దగ్గరికి వెళ్తుందని మనం తెలుసుకున్నాం. కాబట్టి అంటే మీరు ఆలోచించే ప్రతి దానిపైన ఎరుకుతూ ఉండండి. యూనివర్స్ సీసీ కెమెరాలో చూస్తున్నట్టు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది అనే విషయాన్ని మైండ్లో పెట్టుకొని ఆలోచన పైన కాన్సన్ట్రేషన్ చేయండి, ఎరుకుతూ ఉండండి. ఇక్కడ నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఏదైతే మీరు ఒక గోలు పెట్టుకొని విజయం వైపు వెళ్దామని అనుకుంటున్నారో అవి ఫెయిల్ అవ్వడానికి, ఆ పని జరగకపోవడానికి కారణం ఎవరో కాదు, మీరే. ఎన్నో రకాల అఫర్మేషన్ చేస్తూ దాంట్లో ఒక నెగిటివ్ ఆలోచనను పెట్టుకొని దానిని తీగలాగా అల్లుకుంటూ పోయి మీ అఫర్మేషన్స్ని, మీ మెడిటేషన్ని మీ గోల్కి రీచ్ అవ్వకుండా చేసేది ఎవరంటే అది మీరే. కాబట్టి ఇలాంటి విషయాలపైన చాలా ఫోకస్ చేయండి. కాబట్టి మీరు చేస్తున్న ఎఫర్మేషన్స్, మీరు చేస్తున్న మెడిటేషన్ పర్ఫెక్ట్గా మీకు పని చేయాలి అని అంటే మీ ఆలోచనల్ని జాగ్రత్తగా పెట్టుకొని యూనివర్స్ మిమ్మల్ని ప్రతి క్షణం అబ్జర్వ్ చేస్తుంది అనే విషయాన్ని మైండ్లో పెట్టుకొని పర్ఫెక్ట్గా ఆలోచిస్తూ పాజిటివ్ విషయాల వైపు వెళ్తూ పాజిటివ్ విషయాన్ని ఆలోచిస్తూ మీ గోల్స్లో మీ గోల్స్ని రీచ్ అవ్వడానికి అడుగు ముందుకు వేయండి. ఆటోమేటిక్గా మీరు అనుకున్న గోల్స్ మీ అఫర్మేషన్స్ ద్వారా, మీ మెడిటేషన్ ద్వారా సక్సెస్ అవుతాయి. నా పేరు వెంకట్, నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని. నేను ఆన్లైన్ ద్వారా చాలామందికి ట్రైనింగ్ ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేసి క్లాసులో జాయిన్ అవ్వచ్చు. ఫీజు కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe.